ఆశీస్సులతో మెలిగిన ఇచ్చాపురం, తెలుగుదేశం పార్టీ పుట్టిన నుంచి కంచుకోటలాగా ఉన్నటువంటి ఇచ్చాపురం నియోజకవర్గంలో మన అందరి అభిమాన నాయకుడు, యువ నాయకుడు, ఈ రాష్ట్రం అల్లకల్లోలంగా తయారైతే నేనున్నానని యువకులకు అందరికీ కూడా ధైర్యం ఇచ్చి భరోసా ఇచ్చి ముందుకు నడుస్తూ ఆ అందరి గలం నా యువగలంగా మార్చుకొని ముందుకు నడిచినటువంటి మన అందరి సోదర సమానులైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు కోసం అవతరిస్తున్నటువంటి నాయకుడు మరి లోకేష్ అన్నగారు ఈ రోజు ఈ నియోజకవర్గం రావడం ఇచ్చాపురం నియోజకవర్గ తరపున, శ్రీకాకుళం జిల్లా తరపున సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఆయన రాక కోసం ఇచ్చాపురం నలుమూలల నుంచి కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు ఇచ్చాపురంలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమం పెట్టినా సరే ఊర్లన్నీ కూడా ఒక పసుపు పండగలాగా, పసుపు జాతరలాగా మారి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆ భుజ స్కంధాల మీద వేసుకొని ఏ రకంగా చేస్తారో ఈ రోజు కూడా అదే రకంగా మీరందరూ కూడా కదలి వచ్చినందుకు మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం